ఉదయం ఉదయం ఆరు గంటలకే పోలీసులు అయితే మాత్రం చేరుకున్నారు. అదేవిధంగా ఎక్సైజ్ అధికారులు కూడా చేరుకున్నారు. ఉదయం వచ్చి జోగి రమేష్, అదేవిధంగా జోగి రమేష్ సోదరుడు రాముకి ఆ కూడా అక్కడ కూడా వెళ్ళారు. అక్కడ ఏదైతే నోటీసులు అందించారు, నోటీసులు అందించిన అనంతరం రెండు గంటల సమయం, దాదాపు గంటన్నర నుంచి రెండు గంటల సమయం అయితే పోలీసులు ఇక్కడే ఉన్న పరిస్థితి ఉంది. జోగి రమేష్ బయటకు వచ్చిన నేపథ్యంలో అయితే మాత్రం ఇందాక కార్యకర్తలు పెద్ద ఎత్తున అయితే మాత్రం నినాదాలు చేసిన పరిస్థితి ఉంది. అనంతరం ఆయన్ని పోలీసులు అయితే మాత్రం లిఫ్ట్ చేశారు. ఏదైతే బస్సు ఉందో ఆ బస్సులో జోగి రమేష్ అయితే మాత్రం లిఫ్ట్ చేసిన పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు అంటే గత రెండు రోజుల క్రితం జోగి రమేష్ మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అంటే ఆ సిబిఐ ద్వారా విచారణ జరిపించాలని ఆయన కోరిన పరిస్థితి ఉంది. అదే ఆ నేపథ్యంలోనే కోర్టులో కూడా ఆయన పిటిషన్ దాఖలు చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఎక్సైజ్ అధికారులు కావచ్చు, అదేవిధంగా సిట్టు బృందం కావచ్చు, ఇదంతా కూడా కలిసి ముందస్తు అరెస్ట్ అయితే ఆ చేసిన పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలోనే ఉదయం ఆరు గంటలకి వచ్చారు. ఆరు గంటల నుంచి కూడా మొత్తం ఏదైతే నాటకీయ పరిణామాల మధ్య జోగి రమేష్ అరెస్ట్ అయితే జరిగింది. ఉదయం ఆరు గంటలకు వచ్చి ఆరు గంటలకి నోటీసులు అందించి అనంతరం రెండు గంటల సమయం దాదాపు గంటన్నర నుంచి రెండు గంటల సమయం దాదాపు జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు అరెస్ట్ అనేది జరిగింది. అంటే ఇటీవల చూసుకుంటే జోగి రమేష్ దుర్గగుడిలో కూడా ఆయన ప్రమాణం చేసిన పరిస్థితి ఉంది. ప్రమాణం చేసిన అనంతరం కూడా ఆయన మాట్లాడిన మాట ఒకటే, నాకు ఇది ఆ కేసుకు సంబంధించి నాకే సంబంధం లేదు, కానీ నాకు అంటగడుతున్నారని కూడా అన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఈ అరెస్ట్ అయితే మాత్రం గత కొన్ని రోజులుగా అంటే వాయిదా పడుతూ వస్తుంది. ఆ అరెస్ట్ అయితే మాత్రం గత కొన్ని రోజులకైతే వాయిదా పడుతూ వస్తుంది. దాన్ని ఈ రోజు అయితే మాత్రం హఠాత్తుగా అయితే మాత్రం అటు ఎక్సైజ్ అధికారులు కావచ్చు, అదేవిధంగా పోలీసులు కావచ్చు, హఠాత్తుగా అయితే మాత్రం ఆ అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే ఈ రోజు వరకు అంటే ఉదయం ఆ జో జోగి రమేష్ అరెస్ట్ అని తెలిసిన నేపథ్యంలో అయితే మాత్రం వైసీపీ కార్యకర్తలు ఇక్కడికి పెద్ద ఎత్తున చేరుకున్నారు. ఇబ్రహీంపట్నం నుంచి అక్కడంతా కూడా నినాదాలు చేస్తూ ఉన్నారు. జోగి రమేష్ అరెస్టు సరికాదు అని చెప్పి నినాదాలు చేస్తూ ఉన్నారు. ఆ సమయంలోనే పోలీసులు అయితే మాత్రం లోపలికి వెళ్ళి, నివాసం లోపలికి వెళ్ళి ఆయనకి ఆ నోటీసులు అయితే జారీ చేసి ఆయన అందుకున్న అనంతరం ఒక గంటన్నర రెండు గంటల పాటు వెయిట్ చేసి అనంతరం ఆయన్ని బస్సులో అయితే మాత్రం తరలించిన పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. Power to studio.